Telangana ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి మాటలు వింటే ఏడుపు వస్తుంది. మమ్మల్ని దొంగల్లా చూస్తున్నారు, మమ్మల్ని భిక్షగాల్లా చూస్తున్నారు. ఢిల్లీలో మాకు అపాయింట్మెంట్ లేవు, విదేశాల నుంచి డబ్బు తేలేము, శాలరీలు కట్టలేము, మమ్మల్ని ముక్కలు చేసుకొని తిన్నా. వినండి, నేను చెప్పాను, పాత అప్పు తెలంగాణ ఏడు లక్షల కోట్లు, తమ్ముడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల కోట్లు. ఈ పది లక్షల కోట్లకు వడ్డీ ఎవరు కడతారు? అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా. తెలుగు ప్రజలారా, ఈ ముఖ్యమంత్రులు మారి నాతో పాటు గత వారం వాషింగ్టన్ డీసీలో అమెరికాలో, రెండు వారాల క్రిందట టర్కీ యూరప్లో సమిట్లకు వచ్చుంటే వందల వేలు కోట్లు, కనీసం సంవత్సరానికి లక్ష రెండు కోట్లు తెచ్చుకున్నా నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోరు, రైతులు ఆత్మహత్య చేసుకోరు, జీతాలు ఉద్యోగస్తులకు ఇవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్లు తేవచ్చు, అభివృద్ధి చేయొచ్చు అంటే కలుద్దాం అంటారు. మరి కలరు. వాళ్ళు కలిసేటట్టు ప్రార్థించండి. ఈ వీడియో వారికి చేరేటట్టు ప్రతి మీడియా బ్రాడ్కాస్ట్ చేయండి, షేర్ చేయండి. లేదంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు చిత్తు చిత్తుగా అన్ని పార్టీలు ఓడించి ప్రజాశాంతి పార్టీని గెలిపించి రాష్ట్రాల్ని దేశాన్ని కాపాడుకుందాం. Thank you very much.